కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వారి కోసం ఈ టిప్స్ అయితే ఉపయోగపడతాయి. మనం ఎలాంటి పరికరాలు తీసుకెళ్ళాలి, వాటిని ఎలా ఉపయోగించుకోవాలనేది మీకు ఈ వీడియోలో అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే టేపు, సిజరు, డీస్ అంటే ఇవి మనం మెజర్ గీసుకోవడానికి ఉపయోగపడతాయి, ఎంత ఏమి అనే దానికి. ఉక్సుల్ packet, shaper, thread, needle, trimmer, pins ఇవి చాలా ఉపయోగపడతాయి. లూప్, ఈ కడ్డీ కూడా చాలా వరకు ఉపయోగపడుతుంది. తర్వాత నీడిల్, క్లాత్, స్కేలు. మనము కొలతలు పెట్టుకునేటప్పుడు క్లాత్ ఎక్కడి నుంచి ఎక్కడికి మనం ఇలా కరెక్ట్గా లైన్ వేసుకోవాలనే దానికి స్కేల్ కూడా ఉపయోగించు. ఇవన్నీ ఉన్నా ఇవి రెండు లేకపోతే ఉపయోగం ఉండదు మనం వెళ్ళి కూడా అక్కడికి. సో టైలరింగ్ నేర్చుకునేటప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే క్లాత్, సిజరు కంపల్సరీ. తర్వాత ఇవన్నీ కూడా అవసరమవుతాయి ఈజీగా సింపుల్గా నేర్చుకోవడానికి. టేప్నైతే ఈ విధంగా కొలతల కోసం ఉపయోగిస్తాం. స్కేల్ని లైన్స్ వేసుకోవడానికి ఉపయోగిస్తాం. సిజర్ని కటింగ్ చేసుకోవడానికి ఉపయోగిస్తాం. ఇవన్నీ కూడా ఈ పిన్స్ అయితే క్లాత్ అటు ఇటు కదలకుండా మనం ఇలా పిన్స్ పెట్టుకోవడానికి ఉపయోగపడతాయి. ఈ పిన్స్ అయితే ఈ విధంగా ఉపయోగపడతాయి. సరే, దీన్ని ఎలా ఉపయోగిస్తారనుకుంటున్నారా? ఈ పరికరాన్ని అయితే ఎలా ఉపయోగించాలో మీకు ఇప్పుడు చూపిస్తాను. ఈ విధంగా కరెక్ట్గా ఈ లైన్కి ఈ లైన్కు టచ్ అయ్యేలా మనం ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టిన ఈ షేపర్ని ఇలా రౌండ్ షేప్ వేసుకుంటే చంక భాగం అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అందుకోసం ఇది మనకు ఉపయోగపడుతుంది. లేదనుకో క్రాసులు క్రాసులు అనేది వచ్చి చాలా డిస్టర్బ్ అవుతూ ఉంటుంది. అలా డిస్టర్బ్ అవ్వకుండా ఒకేసారి రావడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. నెక్ భాగానికైతే ఇదే షేపర్ని మనము ఈ విధంగా ఉపయోగించవచ్చు. ఇప్పుడైతే మనం ఇటువైపు నుంచి పెట్టాము, ఇప్పుడైతే ఇక్కడ ఇటువైపు నుంచి ఉపయోగిస్తాం. నెక్కు భాగము చంక భాగము రెండు కూడా ఈ షేపర్ వల్ల పర్ఫెక్ట్గా అనేది కటింగ్ ఒకేసారిగా వస్తుంది. ఇలా క్లాత్ని అయితే పొడవుగా కట్ చేసుకొని ఈ క్లాత్ని అయితే ఈ విధంగా కొంచెం స్టార్టింగ్లో కొంచెం వెడల్పుగా ఉంచాలి. ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఉన్న క్లాత్ని ఈ ఎడ్జెస్లో ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని అంతా కూడా కటింగ్ చేసుకొని తీసేసుకోవాలి. క్లాత్ ఉంటే మనం టర్న్ చేసుకున్నప్పుడు ఈజీగా థ్రెడ్ అనేది తిరగదనమాట. అందుకోసం ఈ ఎక్స్ట్రా క్లాత్ను మొత్తం కూడా ట్రిమ్మింగ్ చేసేయాలి, తీసేయాలి. ఇలా ఉన్న ఈ లూప్ని ఈ పిన్ చాలా ఉపయోగపడుతుంది. ఈ పిన్ని ఇలా లోపలికి గుచ్చాలి.
ఇలా అంతా లోపలికి క్లాత్ని పంపించాలి. ఇలా ఉన్న పిన్ని ఇక్కడ కింద అయితే చిన్న పిన్ ఉంటుంది, మనం ఓపెన్ చేసాం కదా, ఈ కడ్డీని ఇలా క్లాత్లోకి కరెక్ట్గా పిన్ చేసుకోవాలి. కిందికి చూసుకున్న క్లాత్ని ఈ ఎడ్జెస్లో ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని అంతా కూడా కటింగ్ చేసుకొని తీసేసుకోవాలి. క్లాత్ ఉంటే మనం టర్న్ చేసుకున్నప్పుడు ఈజీగా థ్రెడ్ అనేది తిరగదనమాట. అందుకోసం ఈ ఎక్స్ట్రా క్లాత్ను మొత్తం కూడా ట్రిమ్మింగ్ చేసేయాలి, తీసేయాలి.
ఇలా ఉన్న ఈ లూప్ని, ఈ పిన్ చాలా ఉపయోగపడుతుంది. ఈ పిన్ని ఇలా లోపలికి గుచ్చాలి.
ఇలా అంతా లోపలికి క్లాత్ని పంపించాలి. ఇలా ఉన్న పిన్ని ఇక్కడ కింద అయితే చిన్న పిన్ ఉంటుంది, మనం ఓపెన్ చేసాం కదా, ఈ కడ్డీని ఇలా క్లాత్లోకి కరెక్ట్గా పిన్ చేసుకోవాలి. కోవడానికి చాలా ఉపయోగపడుతుంది.